అంశం అవుతుంది. అంతకుముందున్నంత ఏకోన్ముఖంగా బీఆర్ఎస్ పాలన, కేసీఆర్ పాలన అన్న పరిస్థితి నుంచి మళ్ళీ ఎందుకు వీళ్ళు పిచ్చెమ్మూడని మళ్ళీ ఇవన్నీ ఎందుకు తీసుకొస్తున్నారు?
హ్మ్.
ఏది ఆత్మీయ అన్నదమ్ముల్లా విడిపోదాం, ఆత్మీయులుగా కలిసి ఉందాం అన్న వాళ్ళు ఇలాంటివన్నీ తెచ్చి ఉండకూడదు అనే ఒక అభిప్రాయం. అది ఆఖరికి మీరు చూశారు కదా, సినిమా దాంట్లో కూడా వచ్చింది, చాలా చోట్ల వచ్చింది.
అవును.
బహుశా వాటి అన్నిటికీ ఒక టెస్ట్ కేసు లాగా జూబ్లీ హిల్స్ ఎన్నిక ఉండొచ్చు. అందుకని విజయశాంతి మాట్లాడిన మాటలు ప్రాక్టికల్గా ఎవరు ఎలా స్పందిస్తారు, అసలు స్పందిస్తారా లేదా, ఆగ్రహం రావాలి కదా.
అవును.
వాస్తవంగా తెలుగుదేశం ఒక వైఖరి ప్రకటించకపోవటం అన్నిటికంటే కూడా సందేహాలు కలిగిస్తాయి. అంటే ఓట్లు వేసే వాళ్ళు ఊరుకుంటారు కదా.
అవును. అవును.
మీరు ఇంకో విషయం, గతసారి ఎన్నికల్లో రేవంత్ రెడ్డి పిలుపుకు విజయం అయిపోయిన తర్వాత తుమ్మల నాగేశ్వరరావు లాంటి వాళ్ళు నేరుగా తెలుగుదేశం ఆఫీస్కి వెళ్ళి బలపరిచారు.
హ్మ్. అవును.
అంటే అప్పుడు వాళ్ళ ప్రధానమైన లక్ష్యం ఒకటిగా ఉంది.
అవును.
అంటే జగను కేసీఆర్ ఒకటి, కేసీఆర్ని ఇక్కడ ఓడిస్తేనే అక్కడ అనే ఒకటి అది ఉండింది.
అవును.
అది తుమ్మల చాలా సూటిగా తెలుగుదేశం ఆఫీస్కి కూడా వెళ్ళారు.
ఉండు. అవును. అవును.
కాబట్టి ఇవన్నీ సంభవమే. బీజేపీ ఇనాక్టివ్ ఆ డిలేయింగ్ టాక్టిక్స్ కూడా ఈ సందేహాలు పెంచుతున్నాయి.
మరొక అంశం sir, Jagan tour war. So no చెప్పిన పోలీసులు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ సంచలనం.
ఇప్పుడు జగన్ టూర్ బార్ బార్ వార్ అని ఇంక ఆయన టూర్ అంటే అది ఒక వార్ లాగా తయారవుతుంది. అది సత్తెనపల్లి అయినా అంతకుముందు దీనంతటి ఈయన మంది బార్బలం ఒకటి.
మంది మార్బలం. హ్మ్.
ముందు బయలుదేరడానికి ముందే పోలీసులు 1-4 సార్లు ప్రకటనలు చేయడం, మామూలుగా ప్రతిపక్ష హోదా విషయం పక్కన పెడితే ప్రతిపక్ష నాయకులు మాజీ ముఖ్యమంత్రి పర్యటనలకు వెళ్ళడం ఇవన్నీ చేయడం సర్వసాధారణమే.
అవును.
తెలుగుదేశం వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబును ముఖ్యంగా రాత్రి ఇన్ని గంటల తర్వాత వెళ్ళకూడదు, ఇంతమంది ఇట్లాంటివి ఉండేవి. కానీ ఇప్పుడు ఉద్రిక్తత పెరిగింది అనేటటువంటి దాంతోనూ, రెండోది మేము రక్షణ కల్పించలేమనే పేరుతో అసలు ఒక విధంగా నిరుత్సాహపరిచే ఒక ధోరణి అయితే కనిపిస్తుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు నర్సీపట్నంలో దాన్ని చూడడానికి ఆయన వెళ్తారు అని అన్న తర్వాత మెడికల్ కాలేజీని మొదటేమో కాలేజీ ఉందా లేదా దీని మీద చాలా దుమారమైంది.
అవును.
అది అయిన తర్వాత అక్కడ ఉన్న పోలీస్ అధికారులు ప్రకటన చేస్తూ ఉన్నారు, 65,000 మంది దాకా వచ్చే అవకాశం ఉంది, ఇక్కడిక్కడ ఇలా కలుస్తారంటున్నారు. కాబట్టి ఇంత దూరం ఒక 60 కిలోమీటర్ల పొడవున మేము ఇంత దూరం మేము రక్షణ కల్పించలేము, కాబట్టి హెలికాప్టర్లో మీరు అక్కడికి చేరుకుంటే చూస్తామన్నట్టు. మరి మేము నెల్లూరు వెళ్తామంటే అక్కడ హెలిప్యాడ్నే సమస్య చేశారు.
అవును.
అంటే అప్పుడు హెలికాప్టర్లో వస్తామంటే దాన్ని సమస్య చేసి, ఇప్పుడేమో రోడ్డు మార్గంలో వస్తామంటే ఇప్పుడు హెలికాప్టర్ని తీసుకొస్తున్నారు. ఇదంతా కావాలని ఉద్దేశపూర్వకంగా
కమిషనర్ గారు కూడా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు సార్.
ఏమన్నా
తమిళనాడులో జరిగినటువంటి కరూరు తొక్కిసలాటను దృష్టిలో పెట్టుకొని సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పర్యటనకి చాలా జాగ్రత్తగా ఆచితూచి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో జగన్ కాన్వాయ్కి అనుమతి లేదని స్పష్టం చేశారు.
సార్, భద్రతలు ఎవరు కాదన్నారు, వాటి మధ్యలో ఎలా చేసుకొనివ్వాలి అన్నది తప్ప ఎవరినైనా అంతకుముందు కూడా లోకేష్కో లేకపోతే చంద్రబాబుకో ఇవ్వకపోతే సరైనది కాదని అన్నారు కదా.
అవును
కానీ జగన్ దీనికి వచ్చేసరికి మొన్న సంగయ్య అని ఆయన చనిపోయిన ఘటననండి, అంతకుముందు జరిగినవి ఏది మదనపల్లి దగ్గర ఆ మామిడి రైతుల కోసం వెళ్ళిన ప్రతిసారి ఒక విధమైన అసహనం అయితే కనిపిస్తుంది.
అవును
అంటే ఆయన వచ్చి దాడి చేస్తారు ఇదంతా ఎందుకని. దీనికి తగినట్టే వైసీపీ వాళ్ళు వరుసగా ఒక ఆయన ఒక మాజీ మంత్రి అయితే అసలు హెలికాప్టర్లో రమ్మంటే వెనుక కుట్ర చాలా ఉంది అని కూడా ఒక పెద్ద మాట, హెలికాప్టర్లు ఉన్న పరిస్థితుల్లో.
అవును అవును
కాబట్టి ఈ వాతావరణం సరికాదు, కానీ శాంతి భద్రతలకు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ రానివ్వడము, సమస్యలు తెలుసుకొనివ్వడం అవసరం. రెండోది వాళ్ళు ప్రకటించారు, ఒకవేళ మీరు చెప్పిన రెండో రూట్ ఆల్టర్నేట్ రూట్లో దాంట్లోనే వస్తాము, దూరం అయినా మాకేం పర్వాలేదు అనే మాట కూడా చెప్పారు.
అవును
కాబట్టి I think అది జరుగుతుంది. అనుమతి దేనికంటే ప్రదర్శనకే కదా, ప్రదర్శన మేము అదేం చెయ్యము, పైగా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామా కానీ వాళ్ళు ఏమంటున్నారు మా దగ్గర అనుమతి తీసుకోలేదు, సమాచారం మాత్రమే ఇచ్చారంటున్నారు.
అవును అవును.
కానీ ఆ పోలీస్ అధికారి మళ్ళీ చెప్పారు, అమర్నాథ్ రెడ్డి, గుడివాడ అమర్నాథ్ మాజీ మంత్రి, ఆయన మాకు సమాచారం ఇచ్చారు, మేము ఇలా ఏర్పాట్లు చేస్తున్నాం అన్నారు.
గుడివాడ అమర్నాథ్ గారు మాజీ మంత్రి.
నేను అనుకుంటాను అది జరుగుతుంది. రెండోది ఉత్తరాంధ్రలో ఇప్పుడున్న ఉద్రిక్త పరిస్థితులు, ఉద్యమాలు కొంచెం ఎక్కువే ఉన్నాయి, అది కూడా మనం మాట్లాడాలి.
అవును అవును అవును.
సో ఈ నేపథ్యంలో జగన్ పర్యటన ఇంకో కొత్త నెక్స్ట్ చాప్టర్ నిన్న మనం అనుకున్నట్టుగా వాళ్ళ ఆలోచనల్లో కూడా ఉంది. నిన్న ఆయన ఇవన్నీ చాలా స్పష్టంగా ఒక్కో చోట ఒక అంశం మీద కేంద్రీకరించాలి. ఇక్కడ ముఖ్యంగా మెడికల్ కాలేజీలు, పీపీపీలు దీని మీద పెట్టి కోటి సంతకాలు కూడా సేకరించాలని కూడా వాళ్ళు, అలాగే మద్యం కుంభకోణం దాంట్లో కూడా తలకిందులు అయిపోవటము, వాళ్ళు పట్టుబడ్డము, మీరు మా మీదకి ఎలా మరుస్తారు మీరు దొరికితే అని అంటున్నారు.
గవర్నర్ గారికి పంపాలి. అవును అవును.
కాబట్టి కొంచెం దూకుడుగా వెళ్ళటమే జరుగుతుంది. రెండోది పోలీసులు కనుక ఆపితే దాన్ని ఇంకా ఉద్రిక్తత పెరిగి ఇంకా కొంచెం ఎక్కువ టెన్షన్ పెరగడానికే దారితీయచ్చు. సో సజావుగా ప్రశాంతంగా జరిగిపోవడానికే పోలీస్ యంత్రాంగం కూడా సహకరించడం చాలా మంచిది. వీళ్ళు కూడా ఆ మేరకు నిబంధనలు అవి పాటించి చేస్తే చాలా బాగుంటుంది.
మరొక అంశం సార్, ఉత్తరాంధ్ర ఉద్యమ హోరు, టీడీపీ కార్పొరేటర్లు చేరిక.
ఉత్తరాంధ్రలో ఒకటి కాదండి, నక్కపల్లి బల్క్ డ్రగ్, ఇంకో చోట అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీకి ఇవ్వడము, అంతకుముందు గిరిజన బాలికలు అక్కడ హాస్టల్లో మృతి చెందిన ఘటన, వరుస ఇన్సిడెంట్స్ భారీగా అసలు రాష్ట్రంలోనే ఇది ఒక పెద్ద సమస్యగా ఉంది. చాలా చోట్ల ఈ భూములు తీసుకోవడం అన్నది, ఉదాహరణకు నెల్లూరు నుంచి నిన్నే ఒక రిపోర్ట్ వస్తుంది, 25,000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూములు కార్పొరేట్లకు వీళ్ళందరికీ ఇక్కడ కట్టబెడుతూ ఉన్నారని. ప్రతి చోట కాకినాడ అక్కడ జరుగుతున్నవి అవి జరుగుతూనే ఉన్నాయి.
అవును.
కాబట్టి ఉత్తరాంధ్ర వరుసగా ఇది ఒకటే విశేషం ఏమంటే, పెదగంట్యాడలో ఈ సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టడం అన్న దానికి వ్యతిరేకంగా టీడీపీ కార్పొరేటర్లు కూడా ఆందోళన చేయటం, ఇది చాలా ఆశ్చర్యకరమైన, మామూలుగా జరగదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
టీడీపీ కార్పొరేటర్లు కూడా రంగంలోకి వచ్చి ఇట్లాంటివి మీరు పెట్టడానికి మేము ఏమాత్రం ఒప్పుకోమని వాళ్ళు అడ్డం తిరిగితే టీడీపీ అధ్యక్షుడైన పల్లా, ఇదిగోండి,
శ్రీనివాస్ గారు.
corporators, TDP corporators oppose cement grinding unit in Pedagantyada.
హ్మ్.
TDP వాళ్ళు కూడా ఫోటోలో వేరే వాళ్ళు ఉన్నారు, కానీ అన్ని పార్టీలు వ్యతిరేకిస్తుంటే వీళ్ళు కూడా ఇక చివరకు అంటే విశాఖ ఉక్కు మీద ఉన్న సమస్య అట్లాగే ఉంది.
హ్మ్. అవును.
గంగవరము అవి ఆయనకు అదాని వాళ్ళ ఎంట్రన్స్కు సంబంధించి అవి ఉన్నాయి.
అవును.
ఇప్పుడు నేరుగా వీళ్ళు కూడా వచ్చారు. ఒక పెద్ద ఆందోళన ఏముందంటే ఆ మధ్య పాలిమర్స్లో జరిగిన ప్రమాదము, ఆ తర్వాత వరుసగా 2-3 జరిగిన తర్వాత ఈ ఫార్మా, పాలిమర్స్, రకరకాల కాలుష్య పరిశ్రమలు మా దగ్గర ఎక్కువైపోయి ప్రాణాలు తీస్తున్నాయి.
ఎల్జీ పాలిమర్స్. హ్మ్. హ్మ్.
ఊపిరాడడం కూడా కష్టంగా ఉన్న కొన్ని ప్రాంతాలు. సో ఇప్పుడు డెఫినెట్గా ఇంకెవరన్నా అంటే ఏమన్నా అనేవాళ్ళేమో. టీడీపీ కార్పొరేట్ రే, ఆయన పేరు శ్రీనివాసరావు, ఆయన పేరు కూడా, వాళ్ళు కూడా ఆందోళన చెప్పిన తర్వాత ఇంకా తెలుగుదేశం పార్టీ ఒక విధంగా ఇబ్బందిలో పడిపోయింది.
హ్మ్.
ఇంకోవైపున సిపిఎం, సిపిఐ, వైసీపీ వాళ్ళు కూడా కమిషనర్కి వాళ్ళు కూడా ఒక నివేదిక ఇచ్చారు. సో ఇప్పుడు శ్రీనివాసులు, పల్లా శ్రీనివాసరావు ఆయన ఏమంటున్నారంటే ఇది పూర్తి యూనిట్ కాదు, కేవలం ఒక భాగమే పెడతారు, గ్రైండింగే పెడతారు, దీనివల్ల ఏం కాలుష్యం, ఇది ఎవరైనా నమ్ముతారు సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టిన తర్వాత కాలుష్యం రాదని.
అవును. అవును.
సో ప్రతిపక్షాల నుంచి వచ్చే ఆందోళన అన్నదాన్ని తమ వాళ్ళు కూడా పాల్గొనే స్థితికి వచ్చిందంటే అధికార కూటమి ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అంతకుముందే రామచంద్ర యాదవ్ లాంటి వాళ్ళు కూడా భూములు వీటి మీద చాలా వాళ్ళు అభ్యంతరాలు చెప్పున్నారు.
ఫైట్ చేశారు. అవును.
స్వయంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడే మీరు విచారణ జరిపించి భూములు ఎవరు కాజేశారో చెప్పండి వాళ్ళు ఒకటి కాదండి.
అవును.